అర్థం కాలేదు నాయన. మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్న పురోహరం ఉండా కొడుకులు బిల్డింగుల మీద బిల్డింగులు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు నల్ల బంధు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్త అనుకుంది.
అవును బాబు,
ఏమన్నా అవసరమా?
అవసరం అని మెల్లగంటారే, పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నర పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత శుద్ధంపుతా. సారా సైజు పెంచనా?
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటి ఆయన అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు, జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
స్పూన్లా
అయితే మన ఇంటి అన్ని సాసరలేనన్నమాట.
దానికేమి గర్వ నాయన, పెద్ద పెద్ద పేషెంట్లు కూడా ఉండేవి.
వాటిని తీయద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటేవండి.
నేను వచ్చింది ఇప్పుడేగా మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్ని సామెతలు అయితే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టనే కాలుస్తా, అయినా మానుకోరాదు.
పెద్దగారు ఒకటి అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నొచ్చుకున్నారే, మీకు వంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా సుట్టభ్యాసం అది కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేకుడు బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే.
ఎంత లత్తప్ప?
1 రూపీస్,
1 రూపీస్. ఇది ఏమన్నా మంచికి వచ్చిందా లత్తప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు.
ఏ జేబులో పెట్టామబ్బా?
అదేంటి బాబు నా సంచి పిసుతున్నారు?
I am sorry Lattappa, ఇప్పుడు నా పిసికింది నీ సంచ.
అవును
నా జేబు అనుకున్నాలే. ఏ జేబు?
అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడమ్మా, సొప్ప దూసుకున్నట్టు వస్తున్నాడు.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నువ్వు అడిగింది 1, నేను ఇస్తుంది 10. ఇటా ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ముంగరాలు ఏమో లాగింది లాభం 2 3 4. అమ్ము ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయి.
అమ్మా, బాబుగారిని చిల్ల డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే. అయినా బాబుగారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా అటయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
అమ్మా, వాడిచ్చిన 10 రూపాయల నోటు చెల్లదే, రెండు పక్కల రెండు కటింగులు చేసి ఉంచాడే. అయినా పర్వాలేదులమ్మా, నేను గుడ్డిదాన్ని అనుకొని ఇచ్చుంటాడేమో. ఈ 10 రూపాయల నోటు నా దగ్గర ఉంది, 500 రూపాయల నోటు 6 ముక్కలైంది, 2 ఇళ్ల కొట్లోనే మారుస్తా, సరిపోద్ది.
ఒక వ్యాపారంలో ఎన్ని దండగల.
బాబు గారు,
అయ్యో ఏడుతావే తుప్పట్ల పైన పడకండి నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగోడు మొహం వెరుపుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మనమద మలకే అమ్మ మార్కాపురం పలక.
అబ్బాయే మొడుమై గిలక.
ఈ గిలకలు పిలకలు దూదిస్తే పిలిపించు అమ్మాయిని తొందరగా, మనిషిని ఆగం చేయబాకండి.
రామ్మా రావే బాబు గారా. సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నా,
అడుక్కో, నీకు ఇబ్బంది ఏముంటుంది? ఒంగోలు మండలం మొత్తం అడుక్కో.
అయ్యో అడుక్కోవడం ఏమిటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా నీకు అర్థం కాదు, అడుక్కో.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిడుచుకుందామని ఉంది.
మన కుదరదు తెలుసు, మన ఖాళీ ఉండలేదులే.
అయ్యయ్యో అయ్యో
మయ్య చేత పెట్టిస్తావు.
అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పిడుచుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
14 కేజీలు.
అడుగు పెట్టి అరగంట కాలేదు వెళ్ళి అమ్మ కడుపుల మాట 14 కేజీలు వడ్రానం పిలిపించమ్మాయని.
రామా రావే బాబు గారు ఆగలేకపోతున్నాడు.
అది కాదు తప్ప అంజిరెడ్డి గారి చేతి 2 ఫ్యాన్లు పీకించడు. కొంచెం పట్ట అయిపోతే తడవకుండా ఉండరు. అది కాదు తప్ప జానకిరామరెడ్డి గారి చేతి ఏం కావాలంటే అది చేయడు మీకు.
అవసరం లేదు బాబు గారు. జానకి రామయ్య గారు, అంజిరెడ్డి గారు మీ కొట్లో సరుకులు తెచ్చారట కొలుపులకి,
అమ్మవారి ఉత్సవాలకి ఒంగోలులో మందే, హోల్సేల్ బిజినెస్ మందే.
ఉత్సవానికి. అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు వచ్చాడు ఇక్కడికి.
ఎవరు మయ్య?
అవును అవును, వచ్చాడు బాబు ఆదివారం రోజు.
ఆలూరా? మయ్యరాడే. అది గుమస్తా లేకపోయి ఉంటాడు, మయ్య వచ్చి ఉంటాడు.
మేము వాకిట్లో కూర్చొని ఉండాం. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఇంకా ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
అవును బాబు, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాయాలు తోడలేదు, ఉక్క పోస్తుంది అన్నాను.
గాలి జారకపోతే ఎవరేం చేసేది ఏముంది?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? రత్తప్ప రత్తప్ప నువ్వేం బాధపడబాకా.
అసలు ధైర్యం చెప్పట్లో ప్రకాశం జిల్లాలో నెంబర్ 1 మయ్య.
అవును బాబు గారు, లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. 3 పార్టీలు వెంటబడ్డారు మయ్యని ఎంపీగా పోటీ చేయమని. మయ్య 6 నెలలు ఆలోచించి 3వ నెల చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పనితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంటే ముఖ్యమంత్రి.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు, హడావుడిగా ఉంది, మనిషిని ఇచ్చేయి బాగండి.
రామ్మా రావే బాబు గారు, ఆగలేక. బాబు గారు, అమ్మాయిని మీరేమన్నా అన్నారా? అమ్మాయిని మీరేమన్నా అన్నారా?
ఎప్పుడు వచ్చింది అసలు అమ్మాయి?
ఎప్పుడు అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా? అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా?
ఇట్లాంటి మాయ మాటలు చెప్పబాకండి మనుషులకి. మనుషుల్ని ఇటు మాయ మాటలు చెప్పి మనుషుల్ని మోసం చేయబాకండి.
నేను మాయ మాటలు చెప్తున్నాను. నిజం బాబు, అమ్మాయి ఎచ్చిపోయింది అడిగి, అమ్మాయి ఎచ్చిపోయింది మెరుపు తీగలాగా.
కనపడలేదే మనకి.
సరే ఈసారి పిలుచుకొస్తా చూడండి బాబు. ఆయన వికారంగా ఉంటేనే మనకు లకారం పలికేది. ఈయన ఏమాత్రం ఆకారం ఉండో మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట విను, రామ్మ రావే. వాంతొచ్చిన భ్రాంతిలాగా నటియమ్మ. అమ్మ వాడి దగ్గర ఉన్న మూట కోసమే బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే.
వేసే ముండకి, వేసే ముండ గోలీ వేసే ముండకి 6 నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రామ్మా, నా మాట వినవే.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే. తొందరగా పిలిపించు.
బాబు గారు, అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు.
మనకు మాత్రం ఏం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడేగా.
అందుకోసం మీకు జాగ్రత్తలు చెబుతున్నాను. మా అమ్మాయిని అలా అలా తట్టడం కానీ, ఇలా వాటేసుకోవటం కానీ, పొరపాటున కాలు పైన వేయటం కానీ చేయబాకండి, పెరిగిద్ది పెరిగిద్ది.
ఖర్చు పెరుగుద్దా? ఎట్టంటే ఎంత అవుతుంది?
మీరు ఊరక అలా అన్నారనుకోండి 500 అయింది.
ఎట్టంటే ఎంత అవుతుంది?
ఇట్టంటే 1000 రూపాయలు ఇవ్వాలి.
పొరపాటును జారి పైన పెడితే
మీ ఆస్తి మొత్తం రాసేయటమే
ఆ మొదటిదే ఖాయం చేసుకోపోండి.
500. అలా ఆయన
తొందరగా పిలిపించు మొండలారా.
రావే నా మాట. అయినా ఎందుకే భయపడతావు? ఎందుకే భయపడాల్సిన పనే ఉంది. వీళ్ళయ్యే నన్నేం చేయాల, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లిని చెప్తున్నా, నా మాట విను రామ్మ రా.
మయ్యకి అంత మంచి పేరు ఉందన్నమాట.
ఏమండోయ్, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అలా నిలబడిపోయారేమిటండి? కాలు కదలపరేమి?
ఇంకేం కదిలేదు, ఇంజిన్ చల్లబడింది.
ఆహా,
ఏం అందము, ఏం సోకు.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా, నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా.